ఇక అయిపోయింది, మీరు చేయాల్సిన కార్యక్రమం అంతా జరిగిపోయింది. కాగ్ రిపోర్ట్ అన్నారు, వయబిలిటీ అన్నారు, కాస్ట్ అన్నారు, బెనిఫిట్ అన్నారు, మొత్తం ప్రాజెక్టు కొట్టుకపోతుంది అనే దుష్ప్రచారం, మీకు అనుకూలంగా ఉండే పత్రికల్లో నానా వార్తలు అవన్నీ చేసినారు ఇక చాలు. మీరు చేయవలసింది ఇప్పుడు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే, తెలంగాణ మీద ప్రేమ ఉంటే రిపేరు చేసి మేడిగడ్డ బరాజ్ను వెంటనే కనీసం ఒక పంపన్న ఆన్ చేసి నీళ్ళు ఎత్తిపోసి మరి రాబోయే రోజుల్లో పంటలు ఎండకుండా, మంచినీటికి సమస్య కాకుండా, హైదరాబాద్ కూడా డ్రింకింగ్ వాటర్కి సమస్య కాకుండా చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మళ్ళొక్కసారి మీ అందరికి కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మరి ఫస్ట్ మార్చ్ నాడు దయచేసి మీడియాను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కూడా రండి. మీకు కూడా యాక్చువల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క సమగ్ర స్వరూపాన్ని మీకు కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తాం, మీరు కూడా రావాలి. మీరు కూడా మేడిగడ్డ ఎనభై ఎనిమిది మీటర్ల నుంచి మొదలు పెడితే ఆరు వందల పద్దెనిమిది మీటర్ల దాకా మీకు చూపెడతాం. అక్కడి నుంచి ఇక్కడ వరకు నీళ్లు ఎట్లా పైకి తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, ఎట్లా తెలంగాణ ఇవాళ మూడున్నర కోట్ల ధాన్యం పండించే స్థాయికి చేరుకుంది, ఎట్లా భూగర్భ జలాలు పెరిగినాయి, ఎట్లా చెరువులు నింపినాం, ఎట్లా సమర్థవంతంగా తెలంగాణలో వ్యవసాయాన్ని పండుగ చేసినామో ఇవన్నీ కూడా మీకు చూపెడతాం. ఇవాళ చిన్న చిన్న సమస్యను భూతద్దంలో పెట్టి పెద్దగా చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని కూడా తప్పకుండా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని, చిల్లర ప్రచారాన్ని తిప్పికొట్టడానికి కూడా కాళేశ్వరం యొక్క వాస్తవాలు, సమగ్ర స్వరూపాన్ని కూడా ఇది మీకు కూడా నివేదిక అందజేస్తాం అందరికీ. దయచేసి ఇందులో అన్ని కూడా డీటెయిల్స్ ఉన్నాయి, ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చింది ఏమంటారు, ఇవి కూడా మీ అందరు కూడా అందజేస్తాం, మా టీం అందజేస్తుంది. తప్పకుండా దీన్ని కూడా మీరు అధ్యయనం చేయాలని చెప్పి కూడా వాళ్ళు చేస్తున్న విష ప్రచారం, వాస్తవాలు ఏంది ఇవన్నీ కూడా తెలియజేస్తామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ, మార్చ్ ఒకటి నాడు మేడిగడ్డకి మా శాసనసభ్యులు, మా పార్లమెంట్ సభ్యులు ఒకటి మార్చి ఒకటో తారీఖు నాడు, ఏ వారం ఒకటో తారీఖు, మార్చి ఒకటో తారీఖు నాడు వెళ్తాము. వెళ్ళి మే ఇక్కడ తెలంగాణ భవన్ నుంచే స్టార్ట్ అవుతాము అందరం కూడా కలిసి. మరి అందరం కూడా మేడిగడ్డ నుంచి మొదలుపెట్టి ఒక, ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మొత్తం మీరు అధ్యయనం చేయాలంటే కనీసం వారం రోజులు పడుతుంది బ్రదర్. మీరు కూడా మరి తట్టాబుట్ట అన్ని చదువుకొని బిస్తరాన్ని కట్టుకొని వస్తేనే వారం రోజులు పడుతుంది కాబట్టి వాళ్ళు అనుకున్నట్టు ఒకటి చిన్న బరాజ్ కాదు కదా, పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి కొంత వన్ వీక్ టెన్ డేస్ పట్టినా సరే సమగ్రంగా మీకు చూపెట్టే బాధ్యత మాది.